తెలంగాణ రాష్ట్రంలో బంజారా, లంబాడా మరియు సుగాలీలు గిరిజనులు కారు. ఈ విషయము ఇటీవల సుప్రీంకోర్టులో ఫైల్ చేసినటువంటి పిటిషన్ ద్వారా వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వస్తున్నటువంటి వార్తలు మరియు ప్రముఖమైనటువంటి దినపత్రికలలో కూడా ఈ యొక్క వార్త రావడం జరిగింది. ఈ యొక్క వార్త అనగా ఈ వార్తకు కారణమైనటువంటి సుప్రీంకోర్టులో ఫైల్ చేసినటువంటి వారు భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, అట్లాగే మాజీ ఎంపీ సోయం బాబురావు, వీళ్ళిద్దరూ కలిసి సుప్రీంకోర్టులో పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో ఈ మూడు వర్గాలను ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ప్రకారంగా ఇది ఉల్లంఘించడమేనని తన యొక్క పిటిషన్లో వీళ్ళు పేర్కొన్నారు. అట్లాగే వీళ్ళ జనాభా తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఐదులో పది శాతం ఉన్నట్టు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ జనాభా అనగా ఈ యొక్క మూడు కులాల యొక్క జనాభా ట్వెల్వ్ పర్సెంట్కు పెరిగినట్టుగా ఇక్కడ ఇక్కడ అర్థమవుతున్నది. ఈ ఈ ఈ యొక్క ఎవరు ఎంతమంది ఉన్నారు అనబడేటువంటి విషయం ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో క్యాస్ట్ సెన్సస్ చేసినప్పటికీ ఎస్టీలను ఒక మోతాదులో ఎస్టీలు అనబడేటువంటి ట్యాగ్ కింద వాళ్ళను మరియు బీసీలు చేసినటువంటి గణన కుల గణనలో ఇందులో కూడా ఈ బంజారాలకు సంబంధించి లంబాడా మరియు సుగాలీల గిరిజనులు వీళ్లకు సంబంధించిన డేటానైతే ఇప్పుడు ఇంటర్నెట్ మొత్తంగా వెతికినా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో చూసినా కూడా సరైన డేటా లభ్యం కావడం లేదు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క కులాల గురించి ఈ తెలంగాణ రాష్ట్రంలో షెడ్యూల్డ్ ఏరియాలో ఉన్నటువంటి మిగిలినటువంటి ఎస్టీ కులాల వాళ్లకు మరియు ఈ లంబాడా, బంజారీ, సుగాలీల మధ్య ఉన్నటువంటి తేడా అనగా గిరిజన ప్రాంతాలకు సంబంధించి బంజారా, లంబాడీలు, సుగాలీలు కూడా వాళ్లకు కూడా అక్కడ ట్రైబల్ ఏరియాస్లో షెడ్యూల్డ్ ఏరియాస్లో ఉన్నటువంటి వసతులు సపరేట్ సంస్థ అనగా గిరిజన సహకార సంస్థ లాంటివి వీళ్ళందరికీ కూడా ఏర్పాటు చేయాలని గత కొన్ని రోజులుగా డిమాండ్ వస్తున్నది. అట్లాగే తండాను గ్రామ పంచాయతీలుగా చేయాలని ఈ యొక్క గిరిజనులు అనగా ఈ యొక్క బంజారా, లంబాడా, సుగాలీలు కలిసి గ్రామ పంచాయతీలను తాండాలు ఆ తాండాలను గ్రామ పంచాయతీలుగా మార్చాలని వీరు చేసినటువంటి డిమాండ్లు కూడా ఇటీవల కాలంలో పూర్తయినటువంటి ఈ సందర్భంలో ఈ పిటిషన్ కాస్త ఆశ్చర్యానికే గురి చేస్తున్నది.